Engineering అయిపోయిందా? కెరియర్ స్టార్ట్ చేయడానికి ఒక మంచి అవకాశం కోసం చూస్తున్నట్టయితే ఇదిగో విశాఖపట్నం పోర్ట్ అథారిటీ నుంచి ఒక సూపర్బ్ ఆపర్చునిటీ వచ్చింది. వాళ్ల 2025 అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ గురించి ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే ప్రతి విషయం కూడా ఇదిగో ఈ అఫీషియల్ నోటిఫికేషన్ నుంచే తీసుకున్నది. దీన్ని నేరుగా విశాఖపట్నం పోర్ట్ అథారిటీ వాళ్లే ఇచ్చారు. సో ఇది 100% జెన్యూన్ అవకాశమన్నమాట. సరే, ఈ నోటిఫికేషన్లో మనం ఏమేం చూడబోతున్నామంటే, అసలు ఈ ఆపర్చునిటీ ఏంటి, ఎవరు దీనికి ఎలిజిబుల్, అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఇంకా మనం గుర్తుంచుకోవాల్సిన రూల్స్ ఏంటో చూద్దాం. రైట్, ఇక మొదటి విషయానికి వస్తే ఈ పోర్ట్ అథారిటీలో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి అలాగే డిప్లొమా చేసిన వాళ్ళకి ఎలాంటి పోస్టులున్నాయో ఓసారి చూసేద్దాం. ఇక్కడ వేకెన్సీస్ చూస్తే మెయిన్గా 4 బ్రాంచులున్నాయి. మెకానికల్, ఎలక్ట్రికల్, ఈసీఈ ఇంకా కంప్యూటర్ సైన్స్. డిగ్రీ చేసిన వాళ్లకి గ్రాడ్యుయేట్ అప్రెంటిస్గా, డిప్లొమా చేసిన వాళ్లకి టెక్నీషియన్ అప్రెంటిస్గా పోస్టులున్నాయి. మెకానికల్లో చూస్తే గ్రాడ్యుయేట్స్కి 10, టెక్నీషియన్స్కి 12 పోస్టులున్నాయి. అలాగే ఎలక్ట్రికల్, ఈసీఈలో కూడా మంచి వేకెన్సీస్ ఉన్నాయి. కానీ కంప్యూటర్ సైన్స్లో మాత్రం కేవలం గ్రాడ్యుయేట్స్కే 4 పోస్టులున్నాయి, టెక్నీషియన్స్కి లేవు. అంటే గ్రాడ్యుయేట్, టెక్నీషియన్ అన్నీ కలిపితే మొత్తం 58 అప్రెంటిస్షిప్ స్పాట్స్ ఉన్నాయన్నమాట. ఇక అందరూ ఎదురుచూసే విషయం Stipend. Graduate అప్రెంటిస్కైతే నెలకు 9,000 రూపాయలు, అదే టెక్నీషియన్ అంటే డిప్లొమా వాళ్ళకైతే నెలకు 8,000 రూపాయలు ఇస్తారు. ఓకే, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ సెక్షన్. అసలు ఈ జాబ్స్కి ఎవరు అర్హులు, ఎలిజిబిలిటీ ఏంటో క్లియర్గా చూద్దాం. అప్పుడే కదా మనం అప్లై చేయొచ్చో లేదో తెలుస్తుంది. సరే, ఈ 1 ఇయర్ అప్రెంటిస్షిప్కి అప్లై చెయ్యాలంటే ఏమేం క్వాలిఫికేషన్స్ ఉండాలి చూద్దాం. ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉన్నాయి, అవి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఫస్ట్, ఇంజనీరింగ్ డిగ్రీ కానీ డిప్లొమా కానీ చేసుండాలి. ఇంకో చాలా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే కేవలం 2022, 23 లేదా 2024లో పాసైన వాళ్లే ఎలిజిబుల్, అంతకు ముందు పాసైన వాళ్లు కాదు. అలాగే గవర్నమెంట్ పోర్టలైన MHRD నాట్స్లో రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా ఉండాలి. ఇదివరకే ఎక్కడైనా అప్రెంటిస్షిప్ చేసినా లేదా ప్రస్తుతం వేరే జాబ్ చేస్తున్నా అప్లై చేయడానికి వీల్లేదు. ఓకే, ఎలిజిబిలిటీ అంతా సెట్ అనుకుంటే నెక్స్ట్ స్టెప్ అప్లై చేయడం. ఈ ప్రాసెస్ మొత్తం ఆన్లైన్లోనే ఉంటుంది. సో స్టెప్ బై స్టెప్ ఎలా అప్లై చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రాసెస్ కొంచెం జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఫస్ట్ mhrdhsat.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి ఎన్రోల్ చేసుకోవాలి. అప్పుడు ఒక ఎన్రోల్మెంట్ నంబర్ వస్తుంది. ఆ తర్వాత కనీసం ఒకరోజు వెయిట్ చేయాలి, ఎందుకంటే మీ డీటెయిల్స్ వెరిఫై అవ్వడానికి టైం పడుతుంది. వెరిఫికేషన్ అయ్యాక మళ్లీ పోర్టల్లో లాగిన్ అవ్వాలి. అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ రిక్వెస్ట్ మెన్యూ అని ఉంటుంది. దాంట్లో ఫైండ్ ఎస్టాబ్లిష్మెంట్ మీద క్లిక్ చేయాలి. మీ రెజ్యూమే అప్లోడ్ చేసి సెర్చ్ బార్లో విశాఖపట్నం పోర్ట్ అథారిటీ అని టైప్ చేయండి. అది కనిపించగానే పక్కనే ఉన్న అప్లై బటన్ క్లిక్ చేస్తే అప్లికేషన్ సబ్మిట్ అయిపోతుంది.
చూసారుగా, ఈ ప్రాసెస్ అంతా మనం సొంతంగా చెప్పింది కాదు, అఫీషియల్ నోటిఫికేషన్లో వాళ్ళు ఇచ్చిన ప్రొసీజరే ఇది. సరే, అప్లికేషన్ అయితే పెట్టేశారు. మరి నెక్స్ట్ ఏంటి? సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఏ ఏ డేట్స్ మనం అస్సలు మిస్ కాకూడదు? ఆ విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే సెలక్షన్ ప్రాసెస్ చాలా సింపుల్ అండ్ క్లియర్. దీనికి ఎలాంటి ఎగ్జామ్స్ లేవు, ఇంటర్వ్యూలు లేవు. కేవలం డిగ్రీ లేదా డిప్లొమాలో వచ్చిన మార్కులను బట్టే, అంటే ప్యూర్లీ మెరిట్ బేసిస్ మీదే సెలెక్ట్ చేస్తారు. అయితే ఇక్కడ ఒక చిన్న ప్రిఫరెన్స్ క్లాజ్ ఉంది. విశాఖపట్నం పోర్ట్ అథారిటీలో పనిచేసి చనిపోయినా, లేదా మెడికల్ రీజన్స్తో రిటైర్ అయినా, లేదా నార్మల్గా రిటైర్ అయిన ఉద్యోగుల పిల్లలకి సెలక్షన్లో ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇక డేట్స్, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్స్ నవంబర్ 1వ తారీఖున స్టార్ట్ అవుతాయి. అప్లై చేయడానికి లాస్ట్ డేట్ నవంబర్ 30. కరెక్ట్గా ఒక నెల టైం ఉంది. సో లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయొద్దు. ఓకే, ఇక ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన రూల్స్ ఏంటో చూద్దాం. అప్లై చేసేటప్పుడు ఎలాంటి తప్పులు జరగకుండా ఉండాలంటే ఇవి తెలుసుకోవడం చాలా అవసరం. ఈ పాయింట్ని వాళ్ళు నోటిఫికేషన్లో చాలా స్ట్రాంగ్గా చెప్పారు. గడువు తేదీ తర్వాత వచ్చే అప్లికేషన్స్ లేదా తప్పులతో అసంపూర్ణంగా ఉన్న అప్లికేషన్స్ రిజెక్ట్ చేయబడతాయని. సో టైంకి కరెక్ట్గా అప్లై చేయడం ఎంత ఇంపార్టెంటో అర్థం చేసుకోండి. ఇంకో స్ట్రిక్ట్ వార్నింగ్ ఏంటంటే సెలక్షన్ ప్రాసెస్లో ఎలాంటి సిఫారసులు, ప్రెషర్స్ అస్సలు పనిచేయవు. అలా ఎవరైనా ప్రయత్నించినట్టు తెలిస్తే వెంటనే వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తారు. ఇది పక్కా మెరిట్ బేస్డ్ సెలక్షన్. ఇంకా కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. 1, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిస్తే వెళ్లడానికి అయ్యే ఖర్చులు మనమే పెట్టుకోవాలి. 2, ఇది కేవలం ఒక అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ మాత్రమే. ఇది అయిపోయాక పర్మనెంట్ జాబ్ ఇస్తారని గ్యారంటీ లేదు. 3, దళారులను, మధ్యవర్తులను అస్సలు నమ్మద్దు. పోర్ట్ అథారిటీకి ఎలాంటి సంబంధం ఉండదు. ఫైనల్గా మిమ్మల్ని సెలెక్ట్ చేస్తే ఆ ఇన్ఫర్మేషన్ కేవలం మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కి, ఈమెయిల్కి మాత్రమే వస్తుంది. సో ఒక మంచి ప్రభుత్వరంగ సంస్థలో కెరీర్ స్టార్ట్ చేయడానికి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఎలిజిబిలిటీ ఉన్నవాళ్లు అస్సలు మిస్ చేసుకోవద్దు. బహుశా Engineering కెరీర్లో వేయబోయే ఆ మొదటి ముఖ్యమైన అడుగు ఇదే కావచ్చు గదా.